బ్రో, ఏపీలో ఎలక్షన్ జరుగుతున్నాయి కదా, మీది ఏ నియోజకవర్గం?
హలో అన్న, మాది ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం.
టీడీపీ తరఫున ఎవరు నిలబడ్డారు? వైఎస్ఆర్సీపీ తరఫున ఎవరు నిలబడ్డారు?
టీడీపీ తరపున శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య, వైసీపీ తరపున వచ్చేసి ఎమ్మెల్యే ఉదయభాను గారు. ప్రజెంట్ ఉదయభాను గారు.
ఇద్దరిట్లో ఎవరు గెలుస్తారు అనుకుంటారు?
నేనైతే మళ్ళీ ఉదయభాను గారే వస్తాడని అనుకుంటున్నాను. ఎందుకు అంటే లాస్ట్ టైం కానీ ఆ లాస్ట్ టైం కానీ అంటే 10 సంవత్సరాలు ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య గారు చేశాడు ఎమ్మెల్యేగా. ఒక్క మంచి పని అనేది లేదు. ఒక రోడ్ వేద్దాము, ఒక అన్నిట్లలో చేద్దాం అనేది లేదు. ఒక ఉదయభాను గారు గెలిచిన తర్వాత చాలా అభివృద్ధి కనిపిస్తుంది. మా నియోజకవర్గానికి వస్తే ఇళ్ళు కానీ రోడ్లు కానీ జనాలు చూసుకోవడం కానీ అన్ని రకాలుగా ఉదయభాను గారు అయితే బెటర్ అని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు జగనన్న ఇచ్చిన పథకాలన్నీ మీకు అందాయా?
నాకైతే 6 పథకాలండి.
అక్కడున్న ప్రజలకు?
అక్కడున్న ప్రజలకు కూడా అన్ని వచ్చిన వాళ్ళకు వస్తూనే ఉన్నాయి. ఎందుకు అంటే ఎవరైతే అర్హుడు అని ఉంటాడో వాళ్ళకైతే ఖచ్చితంగా వస్తున్నాయి.
ఇప్పుడు టీడీపీ వాళ్ళు కొంతమంది ప్రచారం చేస్తారు కదా, లేదు ఓన్లీ వాళ్ళ కార్యకర్తలకి ఇచ్చుకున్నారు, అందరికి రాలేదని. మీరు చూసినంత వరకు అలా ఏమన్నా అనిపించిందా మీకు?
అసలు అక్కడ వచ్చేసి వాలంటీర్ వ్యవస్థ అనేది ఒకటి ఉంది. ఇక్కడ ఈ పార్టీ ఆ పార్టీ, ఈ మతం ఆ మతం, ఈ కులం ఆ కులం అనేది అక్కడ లేదు. అందరికీ మీరు అర్హుడా మీకు వచ్చేస్తుంది, అర్హుడు కాదా మీకు రాదు, ఈ రెండే నడుస్తున్నాయి.
మీ ఊర్లో రోడ్లు బాగున్నాయా బ్రో?
బాగున్నాయి. ఇంకోటి ఏంటంటే డెవలప్ అయిపోయింది.
రోడ్లు లేవని
5 సంవత్సరాల క్రితం మా 5 సంవత్సరాల క్రితం ఉన్న ఊరికి ఇప్పుడున్న ఊరికి డెవలప్ అయిపోయింది. ఎందుకు అని అంటారా? ఒకటి వాలంటీర్ వ్యవస్థ వచ్చింది, 2 సచివాలయ వ్యవస్థ అనేది వచ్చింది, 3 ఆర్బీకే కేంద్రాలు అనేవి వచ్చినాయి, 4 వచ్చేసి ఇప్పుడు విలేజ్ క్లినిక్లు అనేవి వచ్చినాయి.
మీకు తెలిసినంత వరకు మీ జగ్గయ్యపేట నియోజకవర్గంలో టీడీపీ గెలిచే ఛాన్స్ ఉందా, వైఎస్ఆర్సీపీ గెలిచే ఛాన్స్ ఉందా?
మళ్ళీ వైఎస్ఆర్సీపీ అనుకుంటున్నాను.
మీరు పర్సనల్గా ఎవరు రావాలనుకుంటున్నారు?
నేను పర్సనల్గా కూడా వైసీపీ వచ్చి భానుగారు వస్తేనే బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
చంద్రబాబు హయాంలో ఏపీ తెలంగాణ విడిపోయాక చంద్రబాబు వచ్చాడు కదా, ఆ టైంలో మీకు ఏమన్నా గవర్నమెంట్ పథకాలు అందాయా?
అవును, అసలు చంద్రబాబు నాయుడు గారు అనేది కాదు, నేను పుట్టి 34 సంవత్సరాలు, ఇది 35వ సంవత్సరం. మేము పుట్టిన తర్వాత ఇన్ని సంవత్సరాలలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత అంబులెన్స్ అనేది ఉపయోగపడ్డది. 2 అప్పుడు గృహాలు అంటారు కదా, అవి మాకు రాలేదు, కానీ అవి ఒకటి ఉపయోగపడ్డాయి జనాలకి. ఇక చంద్రబాబు నాయుడు గారు అంటారా, వచ్చిన తర్వాత ఏం లేదు, ఎవరికి రూపాయి ఇద్దాం ఇచ్చిండు, పసుపు కుంకుమ కింద 3 దఫాలు ఇచ్చిండు, 10,000ని 3 సార్లు.
అది
ఎవరికి లేని వాళ్ళకి ఇచ్చిందా, ఉన్న వాళ్ళకి వచ్చిందా?
వాళ్ళకి మన అనుకున్న వాళ్ళకి డ్వాక్రా సంఘాలు ఉన్నాయి, వచ్చినాయి, చాలామందికి అయితే వచ్చినాయి. అది అబద్ధం ఆడకూడదు. ఆయన ఉన్నప్పుడు ఏంటంటే 10,000 వచ్చినాయి చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు ఇల్లు వచ్చింది. నేను ఓలా క్యాబు, నా కారుకు 10,000 వచ్చినాయి. మా పిల్లకి అమ్మ ఒడి వస్తుంది, 0 వడ్డీ వస్తుంది, అన్ని రకాలుగా మాకు వస్తున్నాయి. మాకు 6 పథకాల దాకా మాకు వచ్చేసినాయి.
అమ్మఒడి అంటే ఏ విధంగా ఇస్తున్నారు? అంటే ఎన్ని సంవత్సరాల్లో పిల్లలకు ఉంటే అమ్మఒడి వేస్తున్నారు?
అమ్మఒడి అనే కాన్సెప్ట్ ఏంటి అంటే, ఏ ఆంధ్రప్రదేశ్లోని 1వ తరగతి నుంచి 12వ తరగతి దాకా ఏ స్కూల్లోనైనా చదవని, ఎక్కడైనా చదవని, ఆంధ్రప్రదేశ్లో చదివిన వాళ్ళకి ఆ పిల్లలకి ఖర్చుల నిమిత్తం ఈ అమ్మఒడి కార్యక్రమం అనేది వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది పిల్లలు ఉన్నారు, ప్రైవేట్ స్కూళ్ళల్లో చదువుతున్నారు. వాళ్ళకి ఏంటంటే భారం అవుతుంది, ఫీజులు భారం అవుతుంది, పుస్తకాలు భారం అవుతుంది,
ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో చదివే పిల్లలకు కూడా అమ్మఒడి పడుతుందా?
పడుతుంది.
గవర్నమెంట్ అనేది ఏం లేదు,
లేదు, 12వ తరగతి దాకా ఏ స్కూల్లోనైనా ఎక్కడైనా చదవని ఆంధ్రప్రదేశ్లో కేవలం
ప్రతి సంవత్సరం పడుద్దా?
పడుతుంది.
ఇప్పుడు మా గ్యాసు నిత్యావసర సరుకులు రేట్లు పెరిగినాయి అంటున్నారు, మీకు తెలిసి ఏమన్నా పెరిగాయా?
ఇది చెప్తాను నేను, ఇది యూనివర్సల్ క్వశ్చన్. చాలామంది చెప్తున్నారు గ్యాసు నిత్యావసర ధరలు పెరిగినాయి అని చెప్పేసి. ఇప్పుడు మనం ఎక్కడున్నాం? హైదరాబాదు. ఇక్కడ సిచ్యువేషన్ ఏంది? ప్రతిదీ ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ చూస్తే ఏం తేడా లేదు, మొత్తం సమానంగా ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే అన్ని రాష్ట్రాలలో సేమ్ సమానంగానే ఉన్నాయి. వీళ్ళు ఏంటంటే ఛానల్స్ ఒకటి పెట్టుకొని ఇది పెరిగింది, అది పెరిగింది, అది పెరిగి, మరి మోడీ గారు కలిశారు కదా, వచ్చారు కదా, మరి మేము మరి ఈసారి మనం తగ్గించాలండి, ఇది చేద్దాం అది చేద్దాం అని చెప్తున్నారు కదా, అదన్నీ చేస్తాడా? ఇన్ని సంవత్సరాలు చేశాడు, 14 సంవత్సరాలు చేశాడు. ఈ 14 సంవత్సరాలు కూడా నేను జ్ఞాపకం ఉన్న రోజులు ఇవన్నీ. ఏం చేయడు, జస్ట్ మాటలు అంతే.
ఏపీని నేనే డెవలప్ చేస్తా, నా వల్లే సాధ్యమవుద్ది, నేను హైదరాబాద్ను డెవలప్ చేశాను అంటున్నాడు. దాంతో ఎంత మటుకు నిజం ఉంది అని మీరు నమ్ముతారు?
హైదరాబాదు చంద్రబాబు నాయుడు గారు డెవలప్ చేశాడండి. హైదరాబాదు హైటెక్ సిటీ కట్టంలోనే మిగతా హైదరాబాద్ మొత్తం డెవలప్ అయిపోయింది. ఇది మరీ చెప్పితే వినాల జనాలు. ఎట్లా అంటే హైదరాబాద్ అనేది ఎప్పటి నుంచో డెవలప్ అవుతున్న ఏరియా, దాంట్లోకి IT sector అనేది ఒకటి వచ్చింది, అందులో ఒక భాగమైంది. అంతేగాని మొత్తం అది రాంగలోనే మిగతా ఇల్లులన్నీ కట్టుకున్నారు. ఎల్బీ నగర్ నుంచి మియాపూర్ దాకా ఇల్లులు కట్టుకున్నారు, ఎల్బీ నగర్ నుంచి మియాపూర్ దాకా అన్నీ చేసేసారు అంటే ఇక అది ఆయన మూర్ఖత్వం, ఈయన వాళ్ళ మూర్ఖత్వం.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారంటే, అమరావతి రాజధాని అని పెట్టినాడు కదా, మళ్ళీ జగన్ వచ్చాక 3 రాజధానులు అన్నారు కదా. ఇప్పుడు రాజధాని లేదు కదా ఇప్పటి వరకు.
అవునవును.
రాజధాని లేని వల్ల ఏమన్నా జనాలకు మైనస్ అనిపించిందా?
ఇప్పుడు ఇదే విషయాన్ని నాకు కొంచెం జ్ఞాపకం ఉన్న తర్వాత హైదరాబాద్ డెవలప్ అయిన తర్వాత, హైదరాబాద్ రాజధాని అని అన్న తర్వాత డెవలప్ అయిన మాట వాస్తవం. ఇంకొకటి ఏంటి అంటే హైదరాబాద్ ఈ తెలంగాణ ఆంధ్ర స్టేట్ ఎప్పుడైతే విడిపోతుంది అన్నప్పుడు నిజంగా మేము బతకలేస్తామా అన్నట్టు ఉండేది. ఎందుకంటే చాలా ఉద్యమాలు జరిగినాయి. హైదరాబాద్లో కూడా ఆంధ్ర వాళ్ళని ఇది చేస్తే తప్ప ఒక భయం అనేది ఏర్పడింది. సకల జనుల సమ్మె అని అదని ఇదని చేసేసిన తర్వాత ఏం జరిగింది, తెలంగాణ విడిపోయింది, ఆంధ్ర విడిపోయింది. వీళ్ళ ఉద్యోగాలు వీళ్ళే, వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళే. దానివల్ల ఎవరికి ఎఫెక్ట్ లేదు. అప్పుడు నిజంగా అప్పుడు బాధపడ్డాం, ఇప్పుడు బతకట్లేదా? ఇప్పుడు సరే ఆయన 3 రాజధానులు అంటుండో, సరే కట్టిండో కట్టలేదో, ఒకటి కూడా కట్టలేదు, జనాలు బతకట్లేదు లేరా? అదే మన అన్నం తినకుండా ఉంటున్నారా?
ఏపీ జనాలంతా హైదరాబాద్ బతుకు తెరువుకు వస్తున్నారు, ఏపీలో బతకనీకి లేదు అంటారు, అది వాస్తవేనంటారా?
దీనికి కూడా నా దగ్గర ఒక సమాధానం ఉంది. ఏపీలో ఉన్న వాళ్ళు మొత్తం జాబ్ల కోసం హైదరాబాద్ వస్తున్నారు. ఇది మీరు అడిగిన క్వశ్చను. దీనికి ఏంటి అంటే ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరు, ఇండియాలో ఉన్న వాళ్ళందరూ కూడా మిగతా దేశాలు పోయి చదువుకోవట్లేదా? మిగతా దేశాలు పోయి ఉద్యోగాలు చేసుకోవట్లేదా? మిగతా దేశాలు పోయి ఎందుకు పోతున్నారు అంటే ఇండియాలో లేదా?
అంటే జగన్ వచ్చినాకే వలసలు ఉన్నాయి, అంత ముందుకు లేవు అంటున్నాడు కదా చంద్రబాబు నాయుడు గారు.
ఎందుకు? నేను 2010లో వచ్చాను. నేను జగన్ వచ్చాక వచ్చినానా? 2010 నేను వచ్చింది. 2010 19 జగన్ వచ్చాడు. నేను హైదరాబాద్లో ఉన్నాను అంటే నేను ఈయన వచ్చిన తర్వాత వచ్చినానా?
అంటే వలసలకు జగన్ గవర్నమెంట్కి ఎటువంటి సంబంధం లేదంటారా?
సంబంధం లేదు, అది సంబంధం లేదు.
ఇసుక మాఫియా పెరిగింది అక్కడ అంటున్నారు. చంద్రబాబు నాయుడు హయాంకు జగన్ హయాంకు మీకు ఏమన్నా మీ ఏరియాలో ఏమన్నా తేడా అనిపించిందా?
ఇసుక మాఫియా అని అంటున్నారు ఒకటి. ఇసుక పాలసీ అనేది అందరికీ తెలిసిన విషయం. ఇప్పుడు తెలంగాణ ఉంది, మిగతా రాష్ట్రాలు ఉన్నాయి. ఇసుకని ఎవరు తవ్వుకుంటున్నారు, ఎవరు అమ్ముకుంటున్నారు అనేది ఎవరికీ తెలియదు. ఇప్పుడు తెలంగాణలో తెలుసా? ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్, అది గవర్నమెంట్ రన్ చేస్తుంది. తక్కువ ఇసుక తీసినా కానీ గవర్నమెంట్ పాలసీకి డబ్బులు కట్టాలి, అది తీసుకుని పోవాలి. ఇంకా ఎవరు అమ్ముకుంటున్నారు? గవర్నమెంట్ చేస్తుంది అది. నమస్తే.
ఇప్పుడు అక్కడ మందు సరైన బ్రాండ్లు దొరుకుతలేవు అంటారు, అది వాస్తవం అంటారా?
మందు బ్రాండ్లు అంటే ఇప్పుడు గోవా ఉంది, గోవాలో చాలా చీప్ ఉంది, హైదరాబాద్లో రేట్ ఎక్కువ ఉంది, తెలంగాణలో రేట్ ఎక్కువ ఉంది. అంటే అక్కడిక్కడ ఒకటేనా? ఉండదు కదా. ఆంధ్రలో మందు పాలసీ వాళ్ళ పాలసీ వేరే ఉంది.
మీకు తెలిసి రేట్లు ఇక్కడికే ఇప్పుడు హైదరాబాద్లో చూస్తున్నారు, మీ ఊర్లో చూశారు కదా, రేట్లు ఎంత డిఫరెంట్ అనిపించింది ఇక్కడికి అక్కడికి?
అదే నేను అదే అంటున్నాను. ఇప్పుడు మేము బోరబండలో ఉంటున్నాం. బోరబండలో కేజీ టమాటా 15 రూపాయలు 20 రూపాయలు ఉంది,
కాదన్నా, మద్యం కల్తీ ఉంది అంటున్నారు, దానిపైన మీ ఒపీనియన్ ఏంటి?
20 రూపాయలు 30 రూపాయలు ఉంది. జూబ్లీ హిల్స్లో 35 నుంచి 40 ఉంది. ఇక మిగతా ఏరియాలు ఉన్నాయి, కొన్ని ఏరియాలలో 80 రూపాయలు 90 రూపాయలు కూడా ఉంది.
అంటే వేరియంట్ బట్టి అది రేటు ఉంటుంది.
ఇక్కడ దొరికే బ్రాండ్లు ఏపీలో దొరుకుతున్నాయా?
దొరకాలని రూల్ ఏంది? నేను అదే అంటున్నాను, దొరకాలని రూల్. అసలు మందు వద్దని చెప్పండి, మందు వద్దు, దీనివల్ల ఇబ్బంది పడుతున్నారని చెప్పండి. ఇప్పుడు తెలంగాణ ఉంది, 24 గంటలు ఏ డోర్ కొట్టి ఎక్కడ డోర్ కొట్టినా కానీ మందు దొరుకుతుంది. ఆంధ్రాలో ఆ సిచ్యువేషన్ లేదు. బెల్ట్ షాపులు లేవు, ఎక్కడన్నా ఉంటే ఉంటే ఎవరికి తెలియకుండా అది ఉందా ఆ పాలసీ? ఇంకోటి ఏంది, గవర్నమెంట్ రన్ చేస్తుంది టైం టు టైం, 11 గంటలకు తెరుస్తున్నారు, 8 గంటలకు మోస్తున్నారు. ఇక్కడ ఎలా ఉంది
ఇప్పుడు గవర్నమెంట్ రన్ చేయడం మేలంటారా బెల్ట్ షాపులు?
మరి? అంతే కదా. ఇప్పుడు చాలా వరకు తగ్గిపోయింది కదా, ఇప్పుడు రేట్లు పెంచారు. నేనున్నాను, మందు తాగుదామని పోయాను, ఇక్కడ 150 దొరికేది ఆడ 300 అని ఉన్నారు, ఎందుకులే ఇవాళ తాగటం అని మానేస్తాను. అవునా కదా? అసలు వద్దని చెప్పండి.
ఓకే, ఫైనల్గా జగ్గయ్యపేట నియోజకవర్గంలో ఎవరు వస్తారు? స్టేట్ సీఎం ఎవరైతారు?
జగ్గయ్యపేట నియోజకవర్గం ఎమ్మెల్యే ఉదయభాను వస్తాడు, స్టేట్ వచ్చేసి జగన్ గారు వస్తాడు.
స్టేట్ సీఎం. Okay భయ్యా, thank you.
అది thank.